ఈ ప్రపంచంలో నాకు అన్నిటికంటే డబ్బంటేనే ఇష్టం. చెక్కులైనా కరెన్సీ కట్టలైనా నన్ను దాటి వెళ్లాల్సిందే, అది నా position.
First class quality, hundred percent guarantee అంటారు. కట్ చేసి చూస్తే గానీ తెలీదు ఎన్ని పుచ్చులుంటాయో.
ఏ బండికైనా రెండు మిర్రర్స్ ఉంటాయి, మీరేంటి మూడు పెట్టారు?
ఒకటి రైట్ చూడ్డానికి, ఒకటి లెఫ్ట్ చూడ్డానికి, సెంటర్లోది నన్ను చూసుకోవడానికి.
ఆ అమ్మాయి నెక్స్ట్ తో పాటు పెర్ఫ్యూమ్ కూడా తగ్గించుకోని చెప్పు.
వీడు బ్యాంకులో మేనేజర్ కన్నా గుళ్ళో పంతులే ఉంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానం చేసేవాడు.
ఈ రోజుతో మన కష్టాలన్నీ తీరిపోతా ఉన్నాయి మాత.
మాత?
ఆ మాతే.
బాడీలోనే కాదు, బండిలో కూడా పోయాలి.
వందలు కాదు, వేలు కాదు, కోట్లు, వేల కోట్లు బ్యాంకులో అనాథగా పడి ఉన్నాయి.
ఆలస్యం ఎందుకు భయ్యా, మొత్తం కొట్టేద్దాం.
వాడు తెస్తాడంటావా?
వాడు మాత్రమే తేగలడు.
దేవి దేవతరా?
దేవి దేవత కాదు సార్, దయ్యం.
దేవత కూడా మీకు, దయ్యమా కూడా నాకు.
ఈ గోస్ట్ లాగా ఈ గెస్ట్ అపీరెన్స్ ఆపేసా ఫైనల్ గా నన్ను ఏం చేయమంటావో చెప్పమ్మా.
రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.